అందరూ బాగుండాలని కోరుకుందాం. మన జీవితానికి ప్రకృతికి చాలా విషయాల్లో దగ్గర సంబంధం ఉంటుంది. ప్రకృతిలో ఉండే ప్రతి పురుగు కానివ్వండి, పువ్వులు కానివ్వండి, కాయలు కానివ్వండి, మన జీవితాన్ని ప్రభావం చేస్తూ ఉంటాయి. అలాంటి వాటిల్లో సీతాకోక చిలుక ఒకటి. ఈరోజు ఆ చిలుకను ఒకసారి చూద్దాం. సీతాకోక చిలుక చెట్లపైన, ఆకులపైన అది కానరాని ప్రదేశంలో గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు అది గుడ్ల దశ. దీనికి నాలుగు దశలు ఉంటాయి. ఈ గుడ్లలో నుంచి తర్వాత అది గొంగడి పురుగుగా మారుతుంది. అది లార్వా దశ. అక్కడి నుంచి గూడు కట్టుకొని అందులో పొదుగుతుంది. అది ప్యూపా దశ. అక్కడి నుంచి సీతాకోక చిలుకగా బయటకు వస్తుంది. అది అసలైన రూపం. ఇలా నాలుగు దశలు ఉంటాయి దానికి. మొదటి దశలో గుడ్లు. ఆ గుడ్లలో నుంచి ముందు ఆ పురుగు బయటకు వస్తుంది. అదేనండి గొంగళి పురుగు. చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఆ గొంగళి పురుగుకి కింద కాళ్ళులాగా ఉంటాయి, చిన్న చిన్నవి. అలా నడుస్తూ నడుస్తూ వెళ్తున్నట్టుగా పాకుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఐదారు జతలు ఉంటాయి అన్నమాట కాళ్ళు. ఆ గొంగళి పురుగు మనకు బాగా జిగుప్సాకరంగా ఉంటుంది. ఆ పురుగును చూస్తే పిల్లలు కూడా జడుచుకుంటారు, పెద్దాళ్ళకు కూడా భయంకరంగా ఉంటుంది. వాటిని మనం చంపుతూ కూడా ఉంటాం మనకు చిక్కినాయి అంటే. అలా అది ఏం చేస్తుందంటే ఆకుల్ని బాగా విపరీతంగా తినేస్తుంది. ఆకుల్లో ఉండే పత్రహరితం ఉంటుంది కదా, దాన్ని బాగా తినేస్తూ ఉంటుంది. అలా తింటూ అది నాలుగైదు సార్లు తన చర్మాన్ని విసర్జిస్తూ ఉంటుంది. అలా అది అలా చేసిన తరువాత, బాగా తిన్న తర్వాత అప్పుడు దానిని ఒక గూడులాగా కట్టుకుంటుంది. అదే దాని నోటి నుంచి వచ్చినటువంటి పదార్థం ద్వారా ఒక గూడును కట్టుకుంటుంది. ఈ లార్వా దశ అయిపోయింది, గొంగళ పురుగు దశ. ఇప్పుడు ఇది ప్యూపా దశ. ఆ గూడును కట్టుకుని ఆ గూటి లోపల అది ఉంటుంది. అదే ప్యూపా దశ. అక్కడ దాన్ని పొదిగే కాలం అని కూడా అంటారు. అక్కడ అది దాదాపు ఆరు వారాల కాలం ఉంటుంది. ఆ తరువాత అంటే చావుకు సిద్ధపడినంత అన్ని రోజులు ఉన్నటువంటి కష్టం కదా. అది గూడు పెట్టుకుని ఆహారం ముందే తినేస్తుంది. అప్పటిదాకా ఉండటం అనేటప్పటికీ అది కష్టమైన విషయమే కదా. అలా అప్పటిదాకా చావు అంచుల దాకా వచ్చినటువంటి ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకగా బయటకు వస్తుంది. అందమైన సీతాకోక చిలుకలాగా ఆ కాళ్ళు అవన్నీ పోతాయి. తర్వాత అందమైన రెక్కలతో, రంగులు రంగులు ఉన్నటువంటి రెక్కలతో చక్కగా అందంగా అది బయటకు వస్తుంది.
దాన్ని చూడగానే అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. సీతాకోక చిలుకను మీరు చూశారు కదా, రంగురంగులుగా ఉంటుంది. పిల్లలు వాటితో ఆడుకుంటారు కూడా, దొరికితే పట్టుకుంటారు. చాలా అందంగా ఉంటాయి. పువ్వుల మీద వాలు వాలుతూ ఉంటాయి. పువ్వుల్లోనే ఎక్కువగా వాలుతూ ఉంటాయి. మరి మీకు అందరికీ తెలుసు కదా, అది అంత దాకా వస్తుంది నాలుగు దశల్లో. మరి దీన్ని బట్టి మన జీవితానికి దానికి అనుసంధానం ఏమిటనుకుంటున్నారు? ఎన్ని కష్టాలు వచ్చి చివరి అంచులు దాకా వెళ్ళినా కూడా మరలా మనం సీతాకోక చిలుకలాగా అభివృద్ధిలోకి రావచ్చు, మన జీవితాన్ని మలుచుకోవచ్చు అనేటటువంటిది తెలియజేస్తుంది. ఇలాంటిదే ఇంకొక పురుగు కూడా ఉంది, అదే పట్టు పురుగు. సేమ్ ఇలాంటి జీవితమే. అయితే దాన్ని ఏం చేస్తామంటే ఆ పట్టు పురుగుని అది మల్బరీ ఆకులు తింటుంది. ఆ మల్బరీ అది వ్యాపారం అనమాట. ఆ మల్బరీ ఆకుల్ని తోటలు పెంచుతారు. పెంచి ఈ పురుగులకి తీసుకొచ్చి బాగా మేపుతారు. మేపిన తర్వాత అది బాగా ఆకులను తినేసి అది అప్పుడు మత్తులోకి వచ్చి దాని నోటు నుంచి పట్టు దారాన్ని విడుదల చేస్తుంది. ఆ పట్టు దారంతో అది గూడును కట్టుకుంటుంది. ఆ గూటి లోపల అది ఉంటుంది. ఆ పట్టు పురుగుని ఆ పట్టు గూడుని వేరు చేసి, మన మానవులు మేధస్సు ఎక్కువ కదా, మేధావులు కదా, ఆ పట్టు పురుగులో నుంచి ఆ పట్టు పురుగుని ఆ పట్టు గూడులో నుంచి వేరు చేసి ఆ పట్టుని దారంగా చేసి ఆ దారంతో మనకు పట్టు వస్త్రాలు నేస్తారు. చూసారా ఎంత మనకి మన జీవితానికి దగ్గరగా ఉండేటటువంటి ఈ పురుగులు అవి మనకి ఎంత ఉపయోగకారిగా ఉంటున్నాయో అది మనం తెలుసుకుని మన జీవితాన్ని మనం మలుచుకోవాలి. మనకు గుణపాఠాలే ఇవన్నీ కూడా. ఏమంటారు? మీకు నచ్చితే గనక ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి.